Hello everyone, నమస్కార్. సూరత్లోనే అతిపెద్ద అజ్మేరా ఫ్యాషన్ మ్యానుఫ్యాక్చరర్లో మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ నేను వీడియోలో కలెక్షన్ చూపించిపోయేది ఏంటంటే బ్రాసో కలెక్షన్. బ్రాసో కలెక్షన్లో చాలా మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ నేను అన్ని కలెక్షన్ చూపించాల చూపించాలనంటే చాలా కష్టం, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది. సో that's why నేను కొన్ని కలెక్షన్ మాత్రమే మీకు ఐడియా కోసం నేను చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ మీకు బిజినెస్ ఎలా చేయాలి, బిజినెస్ స్టార్టప్ ఎలా చేయాలి. బిజినెస్ స్టార్టప్ చేయాలంటే పెద్ద ఎంపైర్ ఉండేది అవసరం లేదు ఫ్రెండ్. చిన్న బడ్జెట్ అయినా చిన్న లాగత్ అయినా మీరు పెట్టి మరి కొంచెమైనా స్టార్టింగ్ బిజినెస్ అయితే మీరు చేయొచ్చు. ఆడవాళ్ళు అయితే ఇంట్లో కూర్చొని కూడా స్టార్టింగ్ బిజినెస్ చేయొచ్చు. షోరూమ్ ఉన్న వాళ్ళు, బిజినెస్ చేసేటో వాళ్ళు కూడా చాలా ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా అవసరం. సో ఏమైనా మీకు గైడెన్స్ కావాలంటే, ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆల్రెడీ స్క్రీన్ పైన నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి. దానిపైన మీరు కాల్ చేసి మీ సిటీ పేరు చెప్పండి, అంతే. మీకు కావాల్సిన కలెక్షన్ది ప్రోడక్ట్ మీకు వాట్సాప్లో మెసేజ్ త్రో లేకుంటే మీకు ఫొటోస్ త్రో లాంటివి మీకు తోలిస్తూ ఉంటారు. సో మీకు ఇంకా ఏమైనా కలెక్షన్ది ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆల్రెడీ అయితే నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి. దానిపైన మీరు కాల్ చేసి మరి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు అడగవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ మనం మాట్లాడదాం. సో స్టార్టింగ్ అయితే మనం క్యాటలాగ్తోనే చేద్దాం. ఇప్పుడైతే క్యాటలాగ్ వెరైటీస్ నేను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. క్యాటలాగ్లో మన దగ్గర బ్లా బ్రాసో అనేది కలెక్షన్ చాలా ఉన్నాయి. సో ఇది చూడొచ్చు, వన్ బై వన్ కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. దీనిలో కలర్ కాంబినేషన్ చూడొచ్చు, ప్లస్ దీనిలో మీరు స్టైల్ కూడా చూడొచ్చు. అన్ని దాంట్లో మీకు different different design, different different pattern అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో ఇప్పుడు నేను కలెక్షన్ మీకు రియల్ పీస్ చూపించిపోయిందంటే ఈ కలెక్షన్ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఫోటోలో ఏ సోంటి మీకు collection as it is same మీకు రియల్గా చూపిస్తాను. So here we go. So ఈ ఈ కలెక్షన్ మీరు చూడొచ్చు, రియల్గా ఎట్లా ఉందో చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. దీని ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పేశాను, ఫ్యాబ్రిక్ అయితే ఇది బ్రాసో అండి. బ్రాసోస్లో అయితే చాలా వెరైటీగా చాలా సాఫ్ట్గా క్లాత్ ఉంటాయి అన్నమాట. సో ఇది అయితే మీరు చూడొచ్చు, క్లియర్గా నేను చూపించబోతున్నాను. సో ఇది మీకు లేస్ బార్డర్ టైప్ అనేది దొరుకుతుంది. ప్లస్ లేస్ బార్డర్ చూడండి, బనారసీ టైప్ మనకి ఇక్కడ బార్డర్ ఇచ్చారనమాట. అండ్ ప్లస్ సాడీ లెంత్ అయితే నేను చెప్పాను కదా మీకు సిక్స్ థర్టీ అనేది మన దగ్గర సారీస్ లెంత్ అయితే దొరుకుతుంది, ఓకేనా. అండ్ ప్లస్ అయితే బట్ట అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, క్లాత్ అనేది చూడొచ్చు, చాలా అమేజింగ్గా అంటే చాలా సాఫ్ట్నెస్గా ఇక్కడ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూడొచ్చు ఫ్రెండ్, ఇది మన బ్రాండ్ అజ్మేరా బ్రాండ్ అనేది మన సొంత మ్యానుఫ్యాక్చర్ చేసినవి. అది కానీ మీరు సింగిల్ పీస్ కోసం అయితే ఫోన్ చేయకండి ఫ్రెండ్స్. మనం సింగిల్ పీస్లో డీల్ చేయం. We are only dealing on the wholesale. Only manufacture మేము చేస్తాం కాబట్టి ఓన్లీ హోల్సేలింగ్లోనే మేము డీల్ చేస్తాం. బల్క్లోనే మీరు ఆర్డర్ ప్లేస్ చేయాలన్నమాట. సో ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, నేను లాస్ట్ పేజ్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే దీనిలో క్యాట్లాగ్ అనేది ఎయిట్ పీస్ది ఒక క్యాట్లాగ్ బంచ్ అనేది మనకి ఇక్కడ దొరుకుతుంది. కలర్ కూడా చూడొచ్చు, కలర్ అన్నీ డిఫరెంట్ ఉన్నాయి మీ దగ్గర. సో నేను ఇప్పుడు రియల్ కలెక్షన్ చూపించిపోయింది ఏంటంటే ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, రియల్ కలెక్షన్. అండ్ మనం అయితే ఇప్పుడు ఇది ఫ్రెష్ పీస్ అనమాట. చూడొచ్చు ఫ్రెండ్స్, మీ ముంగటనే నేను ఓపెన్ చేస్తున్నాను, ఫ్రెష్ పీస్ అనమాట. సో స్టార్టింగ్ అయితే చేద్దాం. చూడొచ్చు, అమేజింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్ చూడండి. క్లాత్ అనేది చూడండి, క్లాత్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, క్లాత్లో కూడా ఎన్ని అంటే బ్రాసోలో కూడా చాలా వెరైటీ ఉంటాయి అనమాట. అండ్ దీనిలో బార్డర్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, బార్డర్ కూడా మీకు ఈ టైప్ ఇచ్చారనమాట. డబల్ లేయర్ బార్డర్ టైప్ మీకు ఇచ్చారనమాట. ఇప్పుడు నేను ట్రాన్స్పోర్ట్ గురించి చెప్తాను ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది ఎట్లా ఉంటుందని అంటే మీరు ఫస్ట్ అయితే ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత మీకు ఇప్పుడు మీ సిటీ దాకా వచ్చేదాకా ప్రోడక్ట్ది మొత్తం జిమ్మెదారి అనేది, మొత్తం రెస్పాన్సిబిలిటీ అనేది అజ్మేరా ఫ్యాషన్ది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే కురియర్ అనేది, ట్రాన్స్పోర్ట్ అనేది మన దగ్గర ఇక్కడ ఈజీగా అయిపోతుంది. మీ సిటీ దాకా వచ్చేదాకా మొత్తం రెస్పాన్సిబిలిటీ అయితే మన అజ్మేరా ఫ్యాషన్ది ఉంటుంది. అండ్ ఇది రియల్ పీస్ మనం చూద్దాం. క్యాటలాగ్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇది క్యాటలాగ్ అనమాట. నేను మీకు రియల్ పీస్ చూపించిపోతున్నాను. అండ్ దీనిలో అయితే మీకు కలెక్షన్ అనేది అయితే చాలా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం మీకు చెప్పాను. ఇంకా మీరు చిన్న పార్సల్ అయినా ఇంట్లో కూర్చొని మరి మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకా మన దగ్గర సిఓడి అవైలబుల్ లేదు. సిఓడిలో ఏంటంటే మీకు వచ్చేది చిన్న పార్సల్లో కూడా మీకు చాలా అనేది ఖర్చులు పడతాయి, కొరియర్ ఛార్జెస్ ఎక్కువగా పడతాయి. సో that's why transport అంటే ట్రాన్స్పోర్ట్లో ఛార్జెస్ అనేది మీకు తక్కువలో పడతాయి ఫ్రెండ్స్. సో that's why మీకు కొరియర్ అనేది చాలా అంటే మేము చేయలేము, కానీ ట్రాన్స్పోర్ట్ అయితే ఈజీగా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అవుతుందన్నమాట. అండ్ బిజినెస్ స్టార్టప్ చేయాలంటే మీకు పెద్ద అమౌంట్ ఉండాలి, పెద్ద ఎంపైర్ ఉండాలి అలా కాదు. మీరు ఇంట్లో కూర్చొని అయినా చిన్న బిజినెస్ అయినా మీరు స్టార్టప్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే మీరు చూడొచ్చు, సిక్స్ పిక్స్ అనేది ఒక క్యాటలాగ్ మన దగ్గర ఉంటాయి. క్యాటలాగ్ ఆన్ the depending ఎన్ని వెరైటీస్ వస్తాయో, ఎన్ని పీస్లో వస్తాయో, ఎన్ని డిజైన్స్లో వస్తాయో దాంతో డిపెండింగ్ ఉంటుంది క్యాటలాగ్ పైన. సో ఇది అయితే నెక్స్ట్ వెరైటీ అయితే చూడొచ్చు. మీ మందే మీ ముంగటనే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది రియల్ పీస్ అనమాట. సో చూడొచ్చు, here we go. నేను చూపించిపోయింది ఈ కలెక్షన్. అంటే మీకు ఒక డౌట్ రాకూడదు కి ఫొటోస్లో ఎలా ఉన్నాయో అలాంటి మా దగ్గర కలెక్షన్ వస్తాయా లేదా అని ఒక చిన్న డౌట్ అయితే మీకు వస్తుంది అనుకుంటా. సో సారీ ఫ్రెండ్స్, అలాంటి అయితే మన దగ్గర ఏం కూడా ఉండదు. మీరు రియల్గా ఏం చూస్తారో, ఫొటోస్లో ఎలాంటి కలెక్షన్ చూస్తారో same as it is collection మీ దగ్గర వస్తూ ఉంటాయి. అండ్ ఇదైతే మీకు చూడొచ్చు, బార్డర్ లేస్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది, ప్లస్ అయితే బనారస్ బార్డర్లో. అండ్ ఇదే అయితే మీకు బ్లౌజ్లో దొరుకుతుంది.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు మీరు. అన్ని క్యాటలాగ్లో మన అజ్మేరా అనేది బ్రాండ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్ని దాంట్లో మన అజ్మేరా అనేది బ్రాండ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇదే అయితే లాస్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. చూడొచ్చు, ఇదైతే మీకు క్యాటలాగ్ ఈ టైప్ దొరుకుతుంది. ఎయిట్ పీస్ది మీకు క్యాటలాగ్ దొరుకుతుంది. అండ్ రియల్గా చూద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా బ్రాసోలానే. నేను ఇవాళ మీకు only and only brasso collection అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవాళ స్పెషల్గా బ్రాసోలానే మేము వీడియో చేయాలనుకుంటున్నాం. అండ్ చూడొచ్చు ఫ్రెండ్స్, బ్రాసో లాంటిది కలెక్షన్ అయితే దీనిలో ప్యాటర్న్ అయితే చూడండి, ఫ్లవర్ బేస్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చారనమాట. అండ్ ప్లస్ అయితే ఇట్లా బనారస్ బార్డర్ టైప్ మీకు బార్డర్ ఇచ్చారనమాట. అన్ని కలెక్షన్ నేను చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను, కానీ ఫ్రెండ్స్ వీడియోది చాలా లెంత్ అవుతుంది కాబట్టి నేను కొన్ని కలెక్షన్ మీకు మీ ముందు తీసుకొని వచ్చాను. ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, సారీ ఇది చూడొచ్చు, ఈ టైప్ మన దగ్గర కలెక్షన్ ఉందన్నమాట. నెక్స్ట్ అయితే చూడొచ్చు, ఈ టైప్ అయితే క్యాటలాగ్లో ఈ వెరైటీస్ మన దగ్గర ఎయిట్ పీస్ది క్యాటలాగ్ ఉందన్నమాట. దీనిలో కూడా చూడొచ్చు మన అజ్మేరా అనేది బ్రాండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది. అండ్ this one, ఇది మీకు బ్రాసోలా అనేది బాంధిని స్టైల్లో దొరుకుతుంది. మీరు చూడండి, బాంధిని ప్యాటర్న్లో కూడా బ్రాసో కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. బాంధిని అంటే మన ట్రెడిషనల్ శారీ కదా, సో ఆ ట్రెడిషనల్ శారీ కూడా చాలా అంటే చాలా ట్రెండ్ ఇవాళ కూడా ఉంది బాంధిని కలెక్షన్ అంటే. ఇది చూడొచ్చు, దీనిలో కూడా మీకు లైక్ బాంధిని స్టైల్ బ్రాసో స్టైల్లో మీకు ఈ కలెక్షన్ దొరుకుతుంది. ప్లస్ బార్డర్ అయితే మీరు చూడొచ్చు, బార్డర్లో కూడా same as it is pink colour మీకు కలెక్షన్ ఇచ్చారనమాట. కలర్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీస్ ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు లాస్ట్ లాస్ట్ పేజ్కి. So different different collection and different different design pattern ఇక్కడ మీకు అవైలబుల్ అవుతాయి. సో నెక్స్ట్ అయితే లాస్ట్ వెరైటీ చూద్దాం ఫ్రెండ్స్. చూడొచ్చు, ఈ టైప్ మన దగ్గర కలెక్షన్ ఉన్నాయి. అండ్ దీనిలో అయితే లాస్ట్ పేజ్ అయితే మీరు చూడండి, చాలా గ్రీన్ అనుకోండి, గ్రీనరీ అనుకోండి, చాలా different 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 colour pattern ఇచ్చారనమాట. And we are go just fresh piece. See guys, green colour కాంబినేషన్లో ఇచ్చారనమాట. అండ్ ప్లస్ అయితే బార్డర్ చూడొచ్చు మీరు, small little bit of diamond base ఇచ్చారు మీకు. అండ్ ఇక్కడ చూడొచ్చు జరీ వర్క్ అనేది మీకు ప్యాటర్న్ ఇచ్చారనమాట. అండ్ సారీస్ అయితే లోపల నుంచి మీరు చూడొచ్చు, ఇట్లా వీవింగ్ చేసినట్టు దీనిలో చాలా డిఫరెంట్గా వెరైటీ ఇచ్చారనమాట. దీంట్లో అయితే లేస్ అయితే చూడొచ్చు, లేస్ బార్డర్ అయితే మీకు ఈ టైప్ అనేది ఇక్కడ దొరుకుతుంది. కలెక్షన్ అయితే మన దగ్గర బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని కలెక్షన్ నేను చూపించాలంటే కుదరదు, కానీ ఎందుకంటే కలెక్షన్ నేను చూపించపోతే లెంత్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. సో that's why నేను కొన్ని కలెక్షన్ అయితే మీకు చూపించాను.
ఇంకా మోర్ మీకు కలెక్షన్ కావాలంటే సిల్క్లో, బనారసీలో అన్ని వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, వాట్సాప్ చేయండి. ఇంకా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతాయి. అండ్ వన్ మోర్, ఈ వీడియో మీకు ఎలా నచ్చింది నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను ఇంకా మీకు ఏమేమి కలెక్షన్ మీకు ఇక్కడ నుంచి చూడాలనుకుంటే అవన్నీ కలెక్షన్ మీ మీ ముందు నేను తీసుకుని వస్తాను. సో నేను మీకు మీ ముందు నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కలెక్షన్తోనే ఉంటాను. నమస్కారం.